హిందుత్వం ఒక జీవన విధానం, భారతీయత ఒక సంస్కృతి సంప్రదాయానికి నిదర్శనం. రామతత్వం హిందుత్వం, భారతీయత రెండింటి మేళవింపేనని చెప్పక తప్పదు. అందుకే రామాలయ ప్రారంభోత్సవానికి ఇంతటి ప్రాధాన్యం ఏర్పడింది. నెల రోజులుగా ప్రతి నోట రామనామమే వినిపిస్తోంది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం కోసం దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఆలయ నిర్మాణ పనులు దాదాపుగా పూర్తయ్యాయి. రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన శుభ సమయం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లకు ప్రారంభమవుతుంది. ఇంతకీ విగ్రహ ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటి? ఈ విధానం ఎందుకు ఫాలో అవుతారు అనేది పెద్ద ప్రశ్నే. నిజానికి ప్రాణప్రతిష్ఠ అనేది జైన మతం, హిందూ మతంలో ఒక ప్రసిద్ధ ఆచారం. ప్రాణ అనే పదానికి ప్రాణశక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. ప్రాణప్రతిష్ఠ లేదా ప్రతిష్టాపన కార్యక్రమం అంటే విగ్రహంలోని ప్రాణశక్తిని ఆవాహన చేయడం. ప్రాణప్రతిష్ఠ తర్వాత మాత్రమే దేవాలయాల్లో దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. విగ్రహాల ప్రతిష్టాపన సమయంలో పూజారులు వేద శ్లోకాల మంత్రోచ్చరణల మధ్య క్రతువులను నిర్వహిస్తారు. ఈ పూజల అనంతరం సుముహూర్తంలో విగ్రహంలోకి దైవత్వాన్ని ఆవాహనం చేసి ప్రతిష్ఠిస్తారు. అప్పటి వరకు అది రాయి మాత్రమే. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మాత్రమే అందులో దైవత్వం నిండుతుంది. ఏ ఆలయంలోనైనా ప్రాణప్రతిష్ఠ ఒక ముఖ్యమైన ఆచారంగా పరిగణిస్తారు. ప్రాణప్రతిష్ఠ ప్రక్రియకు ముందు ప్రతి విగ్రహం ఇతర బొమ్మలు, విగ్రహాలతో సమానమేనని భావిస్తారు. ఏ విగ్రహాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠిస్తారో ఆ విగ్రహాన్ని ఊరేగింపుగా ఆలయానికి తీసుకొస్తారు. ఆ విగ్రహాన్ని శుద్ధి చేస్తారు. అనంతరం పాలతో అభిషేకం చేసి పసుపు గంధం రాసి వేద మంత్రాల మధ్య గర్భగుడిలోకి తీసుకొచ్చి ప్రాణం పోస్తారు. అనంతరం విగ్రహ ప్రతిష్టాపన ప్రారంభమవుతుంది. ఈ సమయంలో విగ్రహాన్ని ప్రధాన పూజారి తూర్పు దిశలో ఉంచుతారు. దాన్ని సరైన స్థలంలో ఉంచిన తర్వాత పూజారులు శ్లోకాలు, మంత్రాలు చదువుతారు. మొదటగా విగ్రహం కళ్ళు తెరుస్తారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాతే ఆ విగ్రహం దేవుడిగా మారుతుంది. ఈ మందిరం పొడవు మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు, కాగా ఎత్తు నూట అరవై ఒక్క అడుగులు. మూడంతస్తులుగా నిర్మితమవుతున్న ఈ మందిరంలోని ఒక్కొక్క అంతస్తు ఇరవై అడుగుల ఎత్తుతో ఉంటుంది. మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు తలుపులు ఉన్నాయి. ప్రధాన గర్భగుడిలో శ్రీరాముని చిన్ననాటి రూపం అంటే శ్రీరాములల్లా విగ్రహం ఉంటుంది. మొదటి అంతస్తులో శ్రీరామ్ దర్బార్ ఉంటుంది. నృత్య మండపం, రంగ మండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, కీర్తన మండపం వంటి ఐదు మండపాలు ఉంటాయి. ఆలయ స్తంభాలు, గోడలపై దేవతల విగ్రహాలు చెక్కారు. తూర్పు ద్వారం నుంచి ముప్పై రెండు మెట్లు ఉన్నాయి. ఆలయం చుట్టూ ఏడు వందల ముప్పై రెండు మీటర్ల పొడవు, పద్నాలుగు అడుగుల వెడల్పుతో దీర్ఘచతురస్రాకార గోడ నిర్మించారు. నాలుగు మూలాల్లో సూర్యదేవ్, దేవీ భగవతి, వినాయకుడు, శివుడికి సంబంధించిన నాలుగు ఆలయాలు ఉంటాయి. ఉత్తరం వైపు అన్నపూర్ణ, దక్షిణం వైపు హనుమంతుని మందిరం ఉంటాయి. సమీపంలో పురాతన కాలం నాటి చారిత్రక బావైన సీతాకూప్ ఉంటుంది. శ్రీరామ జన్మభూమి మందిర్ కాంప్లెక్స్లో వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషాద్ రాజ్, మాతా శబరి, దేవి అహల్య మందిరాలు ఉంటాయి.
కాంప్లెక్స్ నైరుతి భాగంలో కుబేర్ శివాలయం, జటాయుని స్థాపన జరుగుతుంది. ఒక భారతీయుడు తప్పక దర్శించాల్సిన ఆలయం అయోధ్యలోనే ఉందని చెప్పుకునే స్థాయిలో నిర్మాణం తుది దశకు చేరుకుంది. ఆలయంలో ప్రతి అడుగు పవిత్రతను సంతరించుకుంటోంది. రామ జన్మభూమికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఒక అనిర్వచనీయమైన అనుభూతి కలగడం మాత్రం.